హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను ఈరోజు ఒక చిన్న సింపుల్గా ఉండే మెలకల ముగ్గు వేస్తానండి. రాని వాళ్ళైనా ఈజీగా నేర్చుకోవచ్చు. 5 చుక్కలు 5 వరుసలతో బాగుంటుంది ముగ్గు. దీనికి రంగులు వేసుకున్నా సూపర్గా ఉంటుంది. ఇంక ఇలా ముందు పెట్టెలాగా గీసి చుట్టూ గీసుకుంటా పోవడమే. ఎంత రాని వాళ్ళైనా కూడా ఈజీగా నేర్చేసుకోవచ్చు. బాగుందండి. చుట్టూ 4 చుక్కలు గీసి, కానీ మనం తర్వాత డెకరేషన్ కూడా చేసుకుంటే ఇంకా బాగుంటుంది ముగ్గు. 5 చుక్కలు 5 వరుసలండి. నాకు కెమెరా తీయడానికి బాగా వీలు లేదండి, అందుకే ఇలా వస్తూ ఉంది. ఏదైనా ట్రైపాడ్ కొంచెం అట్లా ఎవరైనా తీసేవాళ్ళు ఉంటే ఇంకొంచెం బాగా కనిపించేది వేసేది. అయినా పర్వాలేదు, బెటర్గానే కనిపిస్తుంది. అవి వేసిన తర్వాత చుట్టూ పూలు వేసింది తీయలేదండి, లెంత్ అవుతుందని. ఎందుకంటే బోర్ కొట్టిద్ది కదా, అందుకని ఒక్కటి వేసింది చూపించి మిగిలిన అన్నీ వేసినట్టు చూపించాను. మీకు కనుక వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఈ ముగ్గు నచ్చితే మెలికల ముగ్గు చాలా బాగుంటుంది. ఇలా చుట్టూ కొంచెం డెకరేషన్గా వేశాను. Thank you friends.